ఇది ఒక్కటి బయటకు వచ్చింది. ఇంకా చాలా చోట్ల చాలా జిల్లాల్లో నాయకులు గ్రూపులుగా మారిపోయి ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యేగా, మంత్రులు వర్సెస్ ఎమ్మెల్యేలుగా కొట్టుకుంటున్న వాతావరణం, డబ్బుల కోసం అవినీతి సంపాదన కోసం పోటీ పడుతున్న వాతావరణం చూస్తున్నాం. అంతెందుకు, ఇటీవల బయటపడ్డ కల్తీ మద్యం వ్యవహారం ఎలా బయటకు వచ్చింది? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటే బయటకు వచ్చింది. ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ వెళ్ళి రైడ్స్ చేసి పట్టుకోలే ఎక్కడ? ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ రెగ్యులర్గా చేసే రైడ్స్లో భాగంగా కల్తీ మద్యం బయటికి రాలా. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఒకరిపైన ఒకరు ఫిర్యాదులు చేసుకుని ఇక ఎక్సైజ్ అధికారులు కూడా తప్పక పోయి రైడ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిన తర్వాత చేస్తే బయటపడేవి. ఈవెన్ ఇన్ని బయటపడ్డ తర్వాత కూడా ర్యాండమ్గా చెక్ చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం వైపు నుంచి జరగలే, అది వేరే విషయం. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులలో సంపాదన విషయంలో, అవినీతి విషయంలో, అధికారం విషయంలో ఈ స్థాయి అన్రెస్ట్ గతంలో ఎప్పుడు చూడలా. ఈ అన్రెస్ట్ అంతా చూసినప్పుడు పార్టీ పైన, పార్టీ నాయకులపైన, పార్టీ నాయకత్వం పైన సిబిఎన్కి కంట్రోల్ తప్పుతుందా అలాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతుంది. ఈ కంట్రోల్ తప్పుతుందా అలాంటి ఇంప్రెషన్ కనుక బలపడితే ఈ గొడవలు, కొట్లాటలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు పార్టీ కేంద్రంగా కాకుండా మీడియా కేంద్రంగా వచ్చే 3 ఏళ్ళు చాలా చూడబోతున్నాం. సో పార్టీని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం, పార్టీ నాయకత్వాన్ని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి చాలా అత్యవసరంగా ఉన్నట్టు కనపడుతుంది తాజా పరిణామాలను బట్టి చూస్తే.